హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మధ్య 2 డేస్ నుంచి అయితే వీడియోస్ పెట్టలేదు కదా, కొంచెం అయితే కుదరలేదు, అందుకని అయితే వీడియోస్ అయితే పెట్టలేదు. మళ్ళీ అయితే మాత్రం ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే అసలు బర్రెలు మేపుకోవచ్చా, మేపడం కష్టమా, ఈజీయా, అసలు అదే బర్రెలు మేపడం వల్ల ఆదాయం ఉంటుందా లేదా అనేది అయితే ఈరోజు అయితే టాపిక్ మీద అయితే చెప్దాం అనుకుంటున్నాను. మామూలుగా అయితే మాత్రం మనకు పొలం ఉండి అన్నీ ఉంటే బర్రెలు మేపొచ్చు, కానీ ఏమి లేకుండా పచ్చిగడ్డి కొనేది, ఎండుగడ్డి కొనేది, వచ్చేసి మనం బర్రె ప్రతి ఒక్కటి మామూలుగా అంటే ఇంకా కొబ్బరి పెట్టె కానీ ఇంకా తవుడు కానీ అవి అంటే మామూలుగా కొనేయే. పచ్చిగడ్డి సొప్ప ఇవన్నీ కొని మేపేది అయితే మాత్రం వేస్ట్ నండి. బర్రెలు మేపుకునేది అయితే మాత్రం మనం ఖాళీగా ఉండి ఏదో పని చేయాలి అని అనుకుంటే అది మేపడమే కానీ లేకపోతే పెద్ద ఏం మిగలవండి బర్రెల మీద. ఇద్దరు మనుషులు లేనిది నాలుగు బర్రెలు మెయింటైనింగ్ అయితే చేయలేరు. ఒక మనిషి అలా అయితే చేయలేరండి రెండు బర్రెలు నేను మెయింటైనింగ్. ఇంకా ఇద్దరు మనుషులు ఉండాలి ఖచ్చితంగా. సొప్ప బొప్పాయి ఆడవాళ్ళ స్కూటీ అలా ఏదైనా చేత అలా ఉంటే ఏమన్నా ఒక మనిషి ఇద్దరు మనుషులు అయితే చేస్తారు, కానీ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకరు ఇద్దరు అయితేనే కావాలి ఖచ్చితంగా అయితే మాత్రం. ఇంకా చెప్పాను కదా, ఇంకా అన్నీ కొనే ప్రతి ఒక్కటి అయితే మాత్రం. ఇంకా అయితే దిబ్బది కూడా దగ్గరగా ఉండాలి, దిబ్బ అదంతా దూరం ఉండి అది కూడా కొంచెం కష్టం అండి. మాది చెప్పాను కదా నేనైతే, మాది కొంచెం దిబ్బ అయితే దూరము చెప్పాను కదా, అదే దెబ్బకైతే కొంచెం దూరం. అది మేము నలుగురు బర్రెల దగ్గర చేసేవాళ్ళం కాబట్టి కష్టం అనిపించట్లేదు. ఒకరిది ఒకరిది అలాగా ఒకరికి గడ్డి కోసుకొస్తే ఒకరి పేడకలు తీయడం వల్ల, ఉదయం తలా ఓ పని చేయడం వల్ల ఏంటంటే కొంచెం కష్టంగా అనిపించకుండా ఉంటుంది. ఒక్కరైతే మాత్రం కొంచెం కష్టమే. ఇప్పుడు ఏంటంటే శాతాలు అయితే అస్సలు వేయట్లేదు. శాతాలు అసలు వేయకుండా పాల మీద ఏముందండి, తక్కువే వస్తాయి. అదే టౌన్లో అలాగే అమ్ముకునేది అయితే లీటర్ వచ్చేసి 70, 80 అలాగా అమ్ముకునే వాళ్ళకైతే కొంచెం పర్లేదు. టౌన్లో అంటే కొంచెం పెద్ద పెద్ద టౌన్లో కాకుండా మోయిన టౌన్లో అలా అనుకోండి, ఇంకా గడ్డి మన సొంత పొలాలు అయ్యి అలా అమ్ముకోవడం వల్ల ఏంటంటే నెలకి ఒకసారి వచ్చినా కానీ 15 రోజులకి అలా ఒకసారి డబ్బులు ఇచ్చినా కానీ అది మేలండి. ఇలా 10 రోజులకు ఒక రోజు ఇచ్చినా కానీ అక్కడికి ఇక్కడికి ఎంత తక్కువ అవుతుంది. ఇప్పుడు లీటర్ సిటీలో అనుకోండి 70, 80 అమ్ముతారు. ఇప్పుడు మనకు పల్లెటూరులో అంటే ఆడంతండి గట్టిగా 40, 50 శాతం కనిస్తే 60, అంతకంటే ఎక్కువైతే పడవు, ఎవరికో పడేది. కొంచెం కష్టమే నాకు తెలిసిన అయితే మాత్రం, నాకైతే అలా అనిపించిద్ది. ఫామ్స్ అలా అయితే మాత్రం డైరెక్ట్గా పోస్తారు కాబట్టి అలా వాళ్ళది ఎలా ఉంటుందో చెప్పలేము. మొన్న లాస్ట్ వీడియోకి అయితే ఒకరు కామెంట్ చేశారు, అక్క మాదైతే డైరీ ఫాము కానీ మ్యారేజ్ చేసుకున్నా అంటే పిల్లని ఇవ్వట్లేదని. పల్లెటూరులో ఈరోజు ఎలా ఉందంటే సిటీ లేస్తే జాబ్లు అలా ఉంది కానీ కల్చర్ ఇలా పల్లెటూరులో ఏదైనా చేసుకునే వాళ్ళకి ఇద్దామని అయితే మాత్రం ఎవరు అనుకోవట్లేదండి. ఎవరైనా కానీ మా అమ్మాయి సుఖంగా ఉండాలి అని అనుకుంటున్నారులే కానీ ఇలా అయితే ఎవరు వెళ్ళట్లేదు. అది వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మన సొంత పొలం ఉందనుకోండి, పొలం మీద ఏంటంటే ఒకసారి ఆదాయం వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకు అప్పుడు వరకు మనం డబ్బులు ఎత్తి పెట్టుకో ఉండాలి. ఇన్ని ఖర్చులు ఏ రోజు ఏ ఖర్చు ఉంటుందో చెప్పలేం కదా. కొన్ని డబ్బులు అలా ఏంటంటే ఎత్తి పెట్టుకో ఉండాలి. ఇప్పుడు అనుకోండి మన బర్రెలు ఉన్నాయనుకోండి, అది అయితే అలాగా బర్రెలు ఉన్నాయనుకోండి, ఇంకా కష్టమో ఇష్టమో కొంచెం కానీ ఓపికగా కానీ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఏ రోజు 10 రోజులకు రోజు కొంత అమౌంట్ వస్తాయి కాబట్టి ఇంట్లో ఖర్చులకి అవి ఎత్త పెట్టకుండా వీటిని అయితే వాడుకోవచ్చు. కూరగాయలకి కానీ ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదండి, చిన్న చిన్న ఖర్చులకైతే మాత్రం ఇలా బర్రెల మీద అయితే వెళ్ళిపోతూ ఉంటుంది ఆ ఖర్చులు అనేవి. కొంచెం కష్టమేలే కానీ చేసుకుంటే ఏంటంటే ఖర్చులు వరకు ఇంట్లో ఖర్చులకి మన ఇంట్లో కనీసం మనకు ఒక అర లీటర్ పాలు లేనిది ఇల్లు అయితే గడవదు కదా. మజ్జిగ, టీ తాగే వాళ్ళ టీ, కాఫీ తాగే వాళ్ళ కాఫీకి, వాటికైతే మాత్రం అవి కొనుక్కొచ్చుకోవాలన్నా కొంచెం మళ్ళీ వేరే వంటకి వెళ్ళాలి. మళ్ళీ ఒక్కొక్కరి ఒక్కొక్కరి బాగుంటాయి పాలు, ఒక్కొక్కరి బాగోవు, మనకి నచ్చినట్టు ఉండాలి కదా. ఇంకా అలా సపరేట్ వెళ్ళి తీసుకొచ్చుకోవడం దానికంటే ఏంటంటే ఇలా మనకు బర్రె ఉందనుకోండి, ఆ పాడి మనకి ఇష్టం వచ్చింది ఈరోజు కావాలి ఇంకొంచెం కంటే పోసుకోవచ్చు. అలాగా డబ్బుల దగ్గర కానీ ఏదన్నా అవసరం వచ్చినా వెంటనే మనవి కాబట్టి వాడుకోవచ్చు. పొలం పని చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఒక బర్రె రెండు బర్రెలు ఉంటే ఏమైంది ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన చేలో గడ్డే కాబట్టి గడ్డి ఎక్కువ గడ్డి ఉందనుకోండి కొంచెం తౌడు ఎక్కువ తక్కువ తగ్గించుకొని బర్రెలు మేపుకోవచ్చు. గడ్డి లేనప్పుడు కొంచెం తౌడు వేసుకొని మేపుకోవచ్చు. అలా ఏంటంటే ఆల్టర్నేట్. ఇప్పుడు మామూలుగా బయట బర్రెలు మేపే వాళ్ళు ఏంటంటే ఎండుగడ్డితో సహా పచ్చిగడ్డి కానీ నుంచి అన్నీ కొనాల్సింది. ఒకవేళ పచ్చిగడ్డి కొనకపోయినా కానీ భూమికి ఏంటంటే అదే 10 సెంట్లకి ఇంతనే అయితే మాత్రం రేట్ అయితే కట్టుకొని సొప్పై చల్లుకోవాలి, సొప్పై చల్లుకొని వేసుకోవాలి కదా. అలా ఏంటంటే ఇది తగ్గుతుంది పల్లెటూరు ఇలా ఉండే వాళ్ళకి. ఇంకొచ్చేసి ఏ గడ్డి ఎక్కువ అంటే అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే సొప్ప కాకుండా ఇది మేపేరని ఉంటుంది, దాన్ని అయితే దంట్లుగా కట్ చేసేసి నాటుతారు. ఆడైతే సెంటుకి ఇంతని అయితే ఇన్ని సెంట్లు, 10 సెంట్లు, 15 సెంట్లు, 20 సెంట్లు, 30 సెంట్లు, 40 సెంట్లు అని చెప్పేసి తీసుకుంటారండి ఇచ్చే వాళ్ళకైతే. పొలము ఒక ఎకరం ఒకరి కింద తీసుకునేది, ఎవరికి ఎన్ని సెంట్లు కావాలని అన్ని సెంట్లు అయితే మాత్రం సొప్ప చల్లుకోరు, దంట్లు ఇవి అవైతే నాటుతారు, మేపేరు నాటుతారు. మేపేరు నాటేది ఇంకా అంతని యూరియా చల్లుకునేది కోసుకొస్తారు. మేపేరు దీని వల్ల ఏంటంటే దాంట్లో అంటే వాటర్ పర్సెంట్ ఎక్కువ ఉంటుందంట. దానివల్ల ఏంటంటే బర్రెల దగ్గర పాలు కూడా బాగుంటాయంట. అందుకని చెప్పేసి ఏంటంటే ఎక్కువ అటు సైడ్ అయితే మాత్రం దగ్గరగా ఉంటాయి కదా పొలాలు, ఊరికి దగ్గరగా చుట్టూరు ఉండే వాటిల్లో బాగా మేపేరు వచ్చే కయ్యల్లో ఏంటంటే ఇన్ని సెంట్లను తీసుకొని ఏంటంటే మేపేరు అయితే నాటేసుకుంటారు. మేపేరు నాటుకొని ఇంకా అయిపోయే కొద్దీ కోసే కొద్దీ ఏంటంటే నీళ్ళు వేసుకుంటుండేది, పిండి చల్లుకుంటా అలా ఉండేది. ఓ పక్కన అయిపోయింది అనుకో ఇంకో పక్కన అలా ఏంటంటే కవర్ చేసుకుంటా మొత్తం అయితే మాత్రం నాటుకుంటారు. ఇంకా చాలలో గడ్డి ఉన్నప్పుడు ఏమైందంటే చాలలో కోసుకొచ్చుకుంటారు. కుదరినప్పుడు ఏమైనా పనులు ఉన్నప్పుడు ఏంటంటే ఉదయాన్నే గబగబా వెళ్ళేసి రెండు మోపులు అయితే కోసుకొని అలా అయితే ఉంటారు. అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు కూడా ఇంకా అలాగేనండి, ఉదయాన్నే వెళ్ళేసి గడ్డి కోసుకొచ్చేది, మళ్ళీ ఎండబడి అయితే పనికి పోయేది. సాయంత్రం ఒకవేళ పెందలాడి వచ్చారనుకోండి, అలా అయితే మాత్రం గడ్డి కోసుకొస్తా అలా ఉండేది. మనం ఏంటంటే బర్రెలు మేపుకోవడం కొంచెం కష్టమే, కాకపోతే అవసరాలకి డబ్బులు ఉండాలి అలా అనుకుంటే మాత్రం కష్టమో ఇష్టమైన చేసుకుంటా అలా ఉండాలి. ఈ వీడియో ఇంతే అండి. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే. Bye bye.